మీకు ధమాకాకి భీమ్స్ మంచి బ్లాక్ బస్టర్ ఆల్బమ్ ఇచ్చారు.
ఎస్.
ఈ ఫిల్మ్కి ఎందుకు పెట్టుకోలేదు ఆయన?
భీమ్స్ గారు నాకు ఇంచుమించు సార్ ఒక 15 ఏళ్ళ నుండి పరిచయం సార్. పాప ఆయన మంచి మ్యూజిక్ డైరెక్టర్ కానీ బ్రేక్ రాలేదు. తర్వాత లిరిక్ రైటర్గా ట్రై చేశాడు, అది బ్రేక్ రాలేదు. ఆల్మోస్ట్ ఒక రకమైన పరిస్థితికి వెళ్ళిపోయాడు. కానీ ఆయన మంచి సూపర్ మ్యూజిక్ టేస్ట్, అంటే కమర్షియల్ మీటర్లో స్టార్లకి కొట్టగలడు బాగా.
అవును,
అతన్ని నేను అప్పుడు ధమాకా కనుక్కునేటప్పుడు భయం భయంగా అడిగాను సార్ నేను రవితేజ గారిని, ఏమంటారో ఏమో ఏమో అనేసి. అంటే లక్కీగా రవితేజ గారికి కూడా భీమ్ చేశారు, ఆయన మైండ్లో ఉంది ఏంది, ఆయన గబు అదే మాట నాకు అనడం రెండు అలా సింక్ అయినాయి.
ఆయన ఆల్రెడీ చేశాడు బెంగాల్ టైగర్ అనుకో.
అనగానే అప్పుడు అనుకున్నా, భీమ్స్ ఇంక నీకు ఇంకో ఛాన్స్ రాదు, దీంతో నువ్వు ప్రూవ్ చేసుకోవాలి, ఇది ప్రూవ్ చేసుకుంటేనే మరలా ఇంక నీ కెరీర్ బ్రహ్మాండంగా ఉంటుంది. సో కాబట్టి ఎన్ని ఎఫర్ట్స్ పెడతావు అన్ని ఎఫర్ట్స్ పెట్టున్నాను. ఆ సాంగ్స్ ఏనే కదా సార్, మీకు రీ రికార్డింగ్లో కూడా చాలా ట్యూన్స్ అన్నీ కూడా ఆయన సాంగ్స్ కోసం చేసుకున్న ట్యూన్స్, వేరే సాంగ్స్ కోసం చేసుకున్న పల్లవులు ఆ రీ రికార్డింగ్లో కూడా వాడాడు, పెట్టాడు.
అవన్నీ రీ రికార్డింగ్లో బీజిఎంలో పెట్టారు వేరే సాంగ్స్.
ఎస్ సార్ పెట్టాడు. నేను అన్నా అది కాదయ్యా, అనేది ఇంకో సాంగ్ది వేస్ట్ అవుతుంది కదా అంటే, మీరే కదా సార్ చెప్పారు మళ్ళీ ఛాన్స్ రాదు, దీనిలో వాడ దీనికోసం ఏమైనా చేద్దాం సార్, కావాలంటే ఇంకో ట్యూన్ చేద్దాం. భలే నచ్చాడు నాకు ఆ మాట అనగానే. అంటే నాదో ట్యూన్ వేస్ట్ అయిపోద్ది అని అనుకోవచ్చు మ్యూజిక్ డైరెక్టర్స్, కానీ ఆయన అలా ఆలోచించలేదు. మళ్ళీ దేవుడు నాకు మళ్ళీ ఒక ఆపర్చునిటీ ఇచ్చాడు, నేను ప్రూవ్ చేసుకోవాలి, కావాలంటే అంటే ట్యూన్లు ఇంకో 10 చేసుకుంటా లేదా 100 చేసుకుంటా, కానీ ఈ సినిమా నాకు ఇంపార్టెంట్ అని చెప్పి రీ రికార్డింగ్లో చాలా ఆయన వేరే పాటల కోసం చేసుకున్న ట్యూన్స్ సార్ అవి. అంత పెట్టాడు కాబట్టి ఆయనకి అంత సక్సెస్ వచ్చింది. అయితే ఆయన మళ్ళీ మీరు ఎందుకు ఈ సినిమా పెట్టుకోలేదని మీరు అనొచ్చు. ఆ తర్వాత తను చాలా బిజీ అయిపోయాడు, అస్సలు ఖాళీ లేడు.
మీకే దొరకలేదు.
దేవుడి దయ వల్ల చాలా బిజీగా ఉన్నాడు. నేను ఎప్పుడు అదే అంటాను, you don't worry, నాకు ఫోన్ చేస్తూనే ఉంటాడు, నువ్వు అన్నీ అసలు ఆలోచించకబ్బా, ఇది కెరియర్, ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డావు, దేవుడు ఈ అవకాశం ఇచ్చాడు, ఇప్పుడు నువ్వు వస్తున్న ప్రతి ఆపర్చునిటీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే. త్రినాథ్ నాకు సినిమా నాకు ఇచ్చాడు, ఇప్పుడు త్రినాథ్ చేయబోయి ఇవన్నీ తీసేయి, అలాంటి మైండ్లో అలాంటి డిలీట్ చేసేయి, ఓపెన్గా ఉండే అంతే. ప్రయాణం నాకు అసలు అలాంటి ఏమి ఉండవు, నువ్వన్నీ వదిలేసేయి, దీనికి అవ్వలేదు వదిలే, ఇంకోటి చేద్దాం అంతే. ఇంత స్పోర్టివ్గా వెళ్ళాం.
రైట్. సో సంక్రాంతికి వస్తున్నాలో 3 బ్యూటిఫుల్ ట్యూన్స్ ఇచ్చాడు, మెలోడీ అండ్ ఆల్ that.
అవును, అవి ఈ ట్యూన్స్ నాకు అప్పుడే తెలుసు సార్, అప్పుడే తెలుసు ఇవి. చాలా ఇంకా చాలా ఉన్నాయి సార్ ఆయన దగ్గర. ఆయన బ్యాంక్, పెద్ద బ్యాంక్ ఉంది ఆయన దగ్గర, రిజర్వ్ బ్యాంకే ఉంది, ట్యూన్స్ బ్యాంక్, చాలా ఉన్నాయి. అసలు ఫోక్లో నెంబర్ 1 సార్, ఇంకా అందులో తిరగలేదు. చాలా బాగా చేస్తారు. అంటే ఆయన అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన ఫోక్లో ఇచ్చే హుక్ ఏదైతే ఉంటుందో అది కామన్ మ్యాన్కి ఫాస్ట్గా వెళ్ళిపోద్ది సార్, ఇలా ఇంజెక్ట్ అయిపోద్ది. ఎందుకంటే